నా దగ్గర లేవు గురు పొద్దుటి నుంచి బేరమే లేదు ఇది పక్క వాళ్ళ డబ్బు ఇక్కడ దాచుకున్నారంతే ఓహో కనీసం సారీరా నా దగ్గర ఒక పైసా కూడా లేదు పొద్దునే మా నాన్న అడిగి ఐదు రూపాయలు తీసుకున్నా కావాలంటే దాంట్లో ఇస్తా వెయ్యి ఇవ్వలేను మా పితృదేవులు మీ పితృదేవులకు ఎంతో సాయం చేసినారు మీ గృహము వేలమనకు వచ్చినప్పుడు మా పితృదేవులే అడ్డుపడి నిలబెట్టినారు నీవు మాకు వెయ్యి రూపములు అప్పుగా ఏమో సారీ గురు పెద్దవాళ్ళ గొడవలు నాకట్టే తెలియదు నా దగ్గర మాత్రం రూపాయి కూడా లేదు ఇప్పుడే డబ్బు తెచ్చేస్తానని వెళ్ళారు సాయంకాలం దాకా తిరుగుతూనే ఉన్నారా బాబు డబ్బు దొరికిందా మీ స్నేహితులు ఎలాంటి వారు ఇప్పటికైనా తెలుసుకున్నారా బాబు మనిషికి మిత్రులు చాలా మంది ఉండొచ్చు కానీ స్నేహితులు అతి కొద్ది మంది ఉంటారు మీ స్నేహం కోరేవాడు మిత్రుడు మీ హితం కోరేవాడు స్నేహితుడు మాకు ఎవరు అలాంటి స్నేహితులు పోన్లేండి బాబు త్వరలోనే తెలుసుకున్నారు ఇక వాళ్ళని దగ్గరికి రానివ్వకండి వాళ్ళతో కబుర్లు చెప్తూ షికారులు కొడుతూ టైం వృధా చేయకండి ఆ టైంని డబ్బు సంపాదించడానికి ఉపయోగించండి అంటే మమ్మల్ని ఇప్పుడు ఏం చేయమంటావు ఎక్కడైనా ఉద్యోగంలో చేరండి అమ్మో రాజమాత గారు చంపేస్తారు ఆవిడ ఒరిగే వృక్షం మీరు పెరిగే మొక్క ఆవిడికి భయపడి మీ జీవితాన్ని పాడు చేసుకుంటారా మీ నాన్నగారు మీ ఆడంబరాలకి విలాసాలకి తట్టుకోలేక తల్లడిల్పోతున్నారు బాబు ఏదైనా ఉద్యోగం చేసే ఆయన సహాయం చేయండి కష్టపడి సంపాదించే రూపాయి పెద్దలిచ్చే లక్షల కంటే విలువైంది బాబు ఇప్పుడు మాకు ఉద్యోగం వివరిస్తాను కష్టపడ్డానికి మీరు ఇష్టపడితే మీకు ఉద్యోగం నేనిపిస్తాను బాబు అయితే మేము ఉద్యోగం చేస్తా ఉన్నాం పండు బాగుంది బాబు యువరాజులు అలంకరించుకోవడం మీకు ఇష్టం కాదు చాలా ఇష్టం అయితే అలంకరణతో ఉండే ఉద్యోగం మీకు ఇప్పుతాను ఎంత పని చేసేవరా ముష్టి ఐదు వందల రూపాయల జీతం కోసం తరతరాలుగా ఉన్న మన వంశ ప్రతిష్టని మంట కలిపావు కదరా నికృష్టుడా ఏమిటి మీకున్న ప్రతిష్ట రాజమాత గారు దొరికిన తోటలా అప్పులు చేసి జల్సాలు చేసుకోవడమా లోపల కుళ్ళిపోతున్నా పైకి అలంకారాలు చేసుకుని ఆరోగ్యం నటించడం మొక్కకి పైన ఎన్ని హంగులు ఆర్భాటాలు చేసినా అది బతకదు బామ ఎన్ని మాటలు నేర్చావురా ఎవరు నేర్పేరురా ఈ మాటలు జీవితం నేర్పింది నెల రోజుల నా ఉద్యోగం నేర్పింది సరికపు హోదాని హుందాన్ని చీతపురాలకి తాకట్టు పెట్టని ఈ కుర్రాడి మోహం కూడా చూడను వాడిని తక్షణం ఇక్కడ నుంచి వెళ్ళిపో ఇప్పుడు నాకెంత ఆనందంగా ఉందో తెలుసా నాన్న నా కంటికి నువ్వు ఆకాశం అంతా ఎత్తి ఎదిగి కనిపిస్తున్నావు పరిశ్రమలో ఉన్న శ్రమని గుర్తించిన వాడు పరమాత్ముడితో సమానం అన్నారు నిన్ను కన్నందుకు నేను పొంగిపోతున్నాను రాంగిపోతున్నాను ఈ ఆట కూడా ఓడిపోయావు ఇక ఆటయ్యం నేను ఆడదాను ఏమిటి రేయ్ సరే నన్ను నేనే పన్నె పెట్టుకున్నాను మొగలేరా నిన్నెవడు కొంటాడ తిండి తండ్రి దండి కదా అవి నీ కూతురున్నాము మేము కొనుక్కుంటాం వాయ్ నా కూతురిని పన్నెం పెడదానా పంచి మొగలే நீ மூகு நீ அய்ய நான் அம்மேசாடு பக்கி சல்லேஸ் டபுளிச்சரே அம்பேசா எல்லா Go and take her away. తుని బాతుకు సడ కన్న తండ్రి పోయి ఉండి కషాయ తాగుడు కోసం జోదం కోసం కన్న కూతులు నమ్మేస్తావురా అసలు అసలే మనిషిలో జోక్యం చేసుకోడానికి అదే నా కోదురురా దాన్ని అమ్ముకొన్నాను కోసి కూరలు వేసుకున్నాను అరవడానికి ఏడెవడండే నువ్వు నా తండ్రి అని చెప్పుకోడానికి నా చిక్కుదండి ఈడెవడా రెడిగావు కాదు చెప్తున్నాయి నువ్వు నాకు కాబో ఏ మూకుడు ఆ సుబ్బులు రోజున శ్రీమతి లక్ష్మీ గారికి అత్యారోహణ జరగడం ఈ పట్టణ పౌరుల పూర్వ ధర్మ సుకృతం అని నేను మనవి చేస్తున్నాను ఈ విధంగానే అతి త్వరలో శ్రీమతి లక్ష్మీ గారికి గార్ధవారోహణం వరహారోహణం కూడా జరగాలని నేను కోరుకుంటున్నాను ఈ పట్టణవాసులు చీటికి మాటికి నన్ను సన్మానిస్తుంటారో నాకు అర్థం కావడం లేదు ఇది నా పట్ల మీకు గల అభిమానానికి నిదర్శనం అనుకుంటాను పెద్దలు పూజలు శ్రీ శేషాచార్లి గారు ఆశీస్సులు ప్రకారం నాకు త్వరలో గార్ధబారోహణ వరహారోహణ కూడా జరుగుతాయని ఫంక్షన్ బాగా చేశారు ఇంకో ఐదు వందలు తీసుకోండి చాలా థ్యాంక్స్ అమ్మా తరచూ మీకు సన్మానం చేసే అవకాశాన్ని మాకే కలిగించాలని మా ప్రార్థన వస్తాను అలాగే అమ్మాయి ఇందాక గార్ధ బారోహణం వరహరోహణం అన్నారు దానికి అర్థం ఏమిటి హోరి అమ్మాయి కూడా ఆ మాత్రం అర్థం కాలేదా గార్ధ బారోహణం అంటే లొట్టి మీద ఎక్కించి ఊరేగించడం వరాహరోహణం అంటే ఏనుగు మీద ఎక్కించి ఊరేగించడం కానీ మాటలకు అర్థాలు వేరే అని ఒక ఆయన చెప్పారమ్మా ఊరుకో మన చెప్పిన తర్వాత మాటకి తిరిగేమిటి నిజమే అమ్మాయి గారు మీరెట్లా సన్మానాలు జరిపించుకుంటూ పోతే త్వరలో మీకు గార్ధబారోహణం వరాహరోహణం కాయం పదండి ఇంకా రాలేదేమిటి ఇదే మన స్వర్గం ఏమిటి బాబా ఏమిటి లేటు సారీ బ్రదర్ రెండు గంటల నుంచి ఒంటరిగా ఉండలేక బోరు కట్టి చెప్తున్నాడు బాబా ఒంటరితనం ఇంకా ఎందుకు దంటరి హ్యాపీగా తొంతటిగా అనిపించేసాయి అలాగే ఈ వీటిని తీసుకుని నేను ఆ రూమ్ లోకి వెళ్తాను ఈ స్వీట్ ని నువ్వేం కమ్ హలో నేను పోలీస్ స్టేషన్ నుండి హెడ్ కానిస్టేబుల్ మాట్లాడుతున్నానండి ఓసారి పరమేశ్వరరావు గారిని పిలుస్తారా వార్త ఏం పనండి వారి దగ్గర చాలా సార్లు ధన సహాయం పొందినవాడి గనక ఓ వార్త వారికి తెలియచేయాలని చెప్పంలో ఉన్నారండి ఏం చెప్పాలో చెప్తే నేను ఆయనతో చెప్తాను అలాగే అలాగే చెప్తాను చెప్తాను అలాగే